Hi friends, welcome to Geethanshi channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజైతే నేను యమ్మీ యమ్మీ కేక్ తీసుకొచ్చాను. ఇది వీట్ ఫ్లోర్తో అండ్ మైదాతో రెండింటికి డిఫరెన్స్ చూపిస్తున్నాను అనమాట. ఏది చేసినా టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి లాస్ట్లో చూడండి. రెండింటికి తేడా ఏంటి, ఎలా వచ్చాయి కేక్ అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం మైదా కేక్ చేసుకుందాం. ఫస్ట్ టూ టూ కప్స్ మైదా తీసుకున్నాను. ఇందులో half teaspoon baking soda, one teaspoon baking powder వేసుకుని చల్లించుకుంటున్నాను. ఏంటంటే ఇలా చల్లించుకోవడం వల్ల పిండి అనేది మనకి స్మూత్గా వస్తుందన్నమాట, ఎక్కడ ఉండలు అలాంటివి లేకుండా. రెండు కేక్స్ కూడా నేను ఒకేసారి చేస్తున్నాను మీకు డిఫరెన్స్ అనేది చూపించడానికి. ఫస్ట్ అయితే మైదా కేక్ చేసుకున్న తర్వాత వీట్ ఫ్లోర్తో ఎలా చేయాలో చూపిస్తాను. సేమ్ ప్రాసెసే రెండు కూడా. ఈ చిన్న చిన్న చేతులు ఎవరు అనుకుంటున్నారా? మా బుజ్జి తల్లివి. నేను ఎగ్ ఎగ్స్ కొడతాను ఎగ్స్ కొడతానని వచ్చి ఎగ్ కొట్టిందనమాట. ఎంత భయంకరంగా కొట్టింది ఎగ్, అందుకని ఒక గుడ్డే ఛాన్స్ ఇచ్చాను. చూసారా, మొత్తం ఎగ్ అంతా బ్రేక్ చేసేసింది. ఇందులో మనం టూ ఎగ్స్ వేసుకోవాలి. ఎల్లో వైట్ సెపరేట్ చేయాల్సిన అవసరం లేదు, రెండు కలిపి వేసేసుకోవచ్చు. ఇలాగా నేను చూపించినట్లుగా వేసేసుకుని దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. బీటర్తో కూడా యూజ్ చేసుకోవచ్చు, అంటే అందరి దగ్గర బీటర్ ఉండదు కదా, అందుకని నేను నార్మల్గా చూపిస్తున్నాను. ఇది కూడా అవెన్లో కాకుండా కుక్కర్లోనే చేసి చూపిస్తున్నాను. కుక్కర్ కానీ నార్మల్గా బిర్యానీ గిన్నెలు అవి ఉంటాయి కదా, వాటిల్లో అన్నిట్లో చేసుకోవచ్చు. అందులో కూడా బాగా వస్తుందని చెప్పి చెప్పడానికి నేను మీకు ఇందులో చేస్తున్నాను. అంటే అవెన్ లేని వాళ్ళైనా చేసుకోవచ్చు, బీటర్ లేని వాళ్ళైనా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో నేను టూ కప్స్ మైదాకి ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఇది ఏంటంటే బాగా ఫైన్ షుగర్ అనమాట. ఇది మనకి బేకింగ్కే వాడతారు ఈ షుగర్ అనేది. ఇది మనకి షాప్స్లో, జనరల్ స్టోర్స్లో వాటిలో అవైలబుల్గా ఉంటుంది. లేదు మీ దగ్గర లేదు అనుకున్న వాళ్ళు ఏంటంటే నార్మల్ షుగర్ని పౌడర్ చేసుకుని ఒక కప్పు వేసుకోండి, అలా అయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కువగా మరీ ఎక్కువగా మిక్స్ చేసేసి పిండి వేసిన తర్వాత కూడా ఎక్కువ మిక్స్ చేసేసి అలా చేయకూడదు. ఏంటంటే పిండి వేసిన తర్వాత కొంచెం నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ బదులు నెయ్యి కానీ బటర్ కానీ ఏమైనా యూస్ చేసుకోవచ్చు. అన్నింటికి ఏం డిఫరెన్స్ ఉండదు. నార్మల్గా సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడ చూసారా, బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అంతా కూడా ఒకే వేలో మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు పిండి వేసిన తర్వాత మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనం ఎక్కువగా మిక్స్ చేసామనుకోండి, దాంట్లో ఉన్న ఎయిర్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు కేక్ అనేది ఎక్కువగా పొంగదనమాట. ఇప్పుడు నేను స్పాచులాతో ఎలా కలుపుకుంటున్నాను అలాగా ఎక్కువగా కలుపకుండా మెల్లిగా కలుపుకోవాలి. ఇక్కడ మనం బీటర్ అనేది యూజ్ చేయకూడదు. చూసారా ఎలా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఏంటంటే మనం పాలు పడతాయి, ఒక పావు పావు కప్పు పడతాయి పాలు. ఆ పావు కప్పు పాలు కూడా రూమ్ టెంపరేచర్లో ఉన్నవే యూజ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు నేను ఒక వన్ టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. దీని బదులు మీరు వేరే ఎసెన్స్ కానీ ఏదైనా వేసుకోవచ్చు, ఫ్రూట్ ఎసెన్స్ కానీ ఏదైనా. ఓకే, ఇప్పుడు బ్యాటర్ మనం మామూలుగా మెత్తగా కలిపేస్తాం కదా, అలా కలిపేయకూడదండి. ఇది క్యారెట్ కేక్ కదా, ఇది వేరేగా కలుపుకోవాలి. ఏంటంటే క్యారెట్ నేను ఒక ఫైవ్ మినిట్స్ గ్రేట్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆరబె ఆరబెట్టాను గాలిలో. మీరు వెంటనే కూడా వేసుకోవచ్చు. కాకపోతే వెంటనే వేసుకున్నప్పుడు ఏంటంటే అందులో మాయిశ్చర్ ఉంటుంది కదా, అది కేక్ పిండి కొంచెం లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నేను ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నాను. అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు పాలు స్కిప్ చేసి అలా ఫ్రెష్గా అప్పటికప్పుడు తురిమిన క్యారెట్ వేసుకోవచ్చు. అప్పుడు మీకు బ్యాటర్ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక ఫైవ్ మినిట్స్ గాల్లో పెట్టి ఆరబెట్టాను కదా, అందుకని కొంచెం డ్రైగా ఉన్నదనమాట క్యారెట్. ఇప్పుడు ఇందులో నేను పాలు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే మీరు వెంటనే తురిమేసి వెంటనే కూడా వేసేసుకోవచ్చు. అప్పుడు పాలు మీరు చూసుకుంటూ వేయాలన్నమాట. ఇన్ని పాలు మీకు అప్పుడు పట్టవు. ఇది మీరు ఎగ్లెస్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎగ్లెస్ కూడా చూపిస్తాను నేను తర్వాత. అండ్ మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మనకి బ్యాటర్ ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ, మరీ పలుచగా ఉండకూడదు, మరీ థిక్గా ఉండకూడదు. ఇప్పుడు ఒక టిన్ తీసుకొని, బేకింగ్ టిన్ తీసుకుని దాంట్లో బటర్ పేపర్ పెట్టి ఆయిల్ అప్లై చేసుకోవాలి. జస్ట్ మనం పిండి వేసిన తర్వాత ఇలా ట్యాప్ చేయాలి, ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే బయటికి వెళ్ళిపోవడానికి. నెక్స్ట్ నేను ఇక్కడ పైన టుట్టి ఫ్రూట్ వేసుకుంటున్నాను. మీరైతే చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్ అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఆల్రెడీ ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను నేను ఇక్కడ కుక్కరు. ఇదేంటంటే రెండు నేను ఒకేసారి హీట్ చేసి పెట్టుకున్నాను. అంటే ఒకటి మైదాకి, ఒకటి వీట్ ఫ్లోర్ గోధుమ పిండికి కదా, రెండింటికి నేను హీట్ చేసి పెట్టుకున్నాను. టెన్ మినిట్స్ హీట్ చేశాను. హీట్ చేసింది పెట్టేసాను అనమాట. పెట్టేసి forty to forty five minutes cook చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను వీట్ ఫ్లోర్ కేక్ చేస్తున్నాను. గోధుమ పిండి గోధుమ పిండి నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు తీసుకున్నాను. ఎందుకంటే నా మౌల్డ్ ఏంటంటే మరీ ఎక్కువ ఉండదు, చిన్నది కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ కప్ తీసుకుంటున్నాను. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కప్ గోధుమ పిండికి half half spoon baking soda, one spoon baking powder వేసుకొని జల్లించేసుకోవాలి. దీన్ని కూడా జల్లించేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు పిండిలోనే జల్లించుకోవచ్చు కదా, మళ్ళీ సపరేట్గా ఎందుకు అంటే పిండిలో కూడా మనం జల్లించుకోవచ్చు. కాకపోతే అప్పుడు కొంచెం కొంచెం వేసి జల్లించాలి కదా. సో అప్పుడు ఏంటంటే వేసి తీసి వేసి తీసి చుట్టూ అంతా పాడైపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇలా సెపరేట్గా ముందే పెట్టుకుంటే కొంచెం కొంచెం మనం వేసుకొని కలుపుకోవచ్చు. ఇందులో కూడా టూ ఎగ్స్ వేసుకుంటున్నాను నేను. టూ ఎగ్స్ వేసుకొని మళ్ళీ దీన్ని కూడా బీట్ చేసుకోవాలి. కేక్స్ అయితే చాలా టేస్టీగా అండ్ మంచి స్పాంజీగా వచ్చాయి. మీరే లాస్ట్ చూస్తారు కదా, ఆవెన్ లేకుండా బీటర్ లేకుండా ఏం లేకుండా హ్యాపీగా చేసేసుకోవచ్చు. జస్ట్ ఎగ్స్ పిండి ఉంటే చాలు, షుగరు తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా బాగా కేక్ అయిపోతుంది. ఏంటంటే బయట ఎలా చేస్తే ఎలా ఉంటుందో కేకు అలానే ఉంది కేకు. సో అలాంటప్పుడు మనం బయట కొని దాంట్లో ఇంకా చాలా కలుపుతారు, దానికంటే మనం ఇలా ఇంట్లో చేసుకోవడం బెటర్ కదా. అందుకని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఈసారి షుగర్తో చేశాను కదా, నెక్స్ట్ టైం బెల్లంతో కూడా నేను చూపిస్తాను. ఆల్రెడీ కప్ కేక్స్ అవి కూడా చేశాను బెల్లంతో, ఛానల్లో ఉన్నాయి. మీరు కావాలనుకుంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ప్లేలిస్ట్ ఉంటుంది, ప్లేలిస్ట్లో ఫుడ్ వేరేగా అన్ని సపరేట్ సపరేట్గా ఉంటాయి, అందులో చూసుకోండి. అండ్ ఇప్పుడు నేను షుగర్ అనేది ఇక్కడ టూ ఎగ్స్ తీసుకున్నాను. పిండి మనం ఒకటిన్నర కప్పు కాబట్టి షుగర్ అనేది త్రీ ఫోర్త్ కప్ తీసుకుంటున్నాము. అంటే కొంచెం షుగర్ తగ్గించాను. అక్కడ అంటే ఫస్ట్ మైదా పిండి ఏంటంటే టూ కప్స్ కాబట్టి వన్ కప్ తీసుకున్నాము షుగర్ అనేది. ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ కాబట్టి త్రీ ఫోర్త్ కప్ తీసుకోవాలి. మీరు షుగర్ పౌడర్ అయినా కానీ త్రీ ఫోర్త్ కప్పే తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. చాలామంది కేక్ అనగానే చాలా భయపడిపోతారు. నేను చాలా కేక్స్ చేశాను, మ్యాంగో కేక్ అని అసలు చాలా కేక్స్ చేశాను, వెరైటీ వెరైటీ అన్నీ వచ్చేస్తాయి. కాకపోతే కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువగా ఆయిల్ వేసుకున్నాను. అంటే మనం పిండిని బట్టి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి, అప్పుడే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. Next time dry fruits cake కూడా చూపిస్తాను. అండ్ ఇవన్నీ కూడా పిల్లలకి బయట కొనే బదులు ఇంట్లో చేసుకుని పెట్టడానికి కోసమేనండి. ఏముంది, మనం కొంచెం నేర్చుకుంటే ఈ వంటలన్నీ మనకు వచ్చేస్తాయి, ఏం రాదండి, ఏదైనా మనం నేర్చుకోగలం. చాలామంది కేక్ అంటే భయపడిపోతారు, ఏమైనా చేయాలంటే అయ్యి బాబోయ్ మా వల్ల కాదు మేము చేయలేమంటారు. ఒక్క అరగంట మంది కాదనుకుంటే ఏముంది, ఇవి కలిపేసి మిక్స్ చేసేసి పెట్టేసి వెళ్ళిపోతే ఇంకేముంది, దాన్ని బట్టి అదే కుక్ అయిపోతుంది కదా. యాక్చువల్లీ రెండు ఒకేసారి చేద్దాం అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. మైదా కేకు పెట్టేసిన తర్వాత స్టవ్ పైన ఒక పావు గంట పట్టిందండి ఇదంతా నాకు మిక్స్ చేయడానికి. అందులో వీడియో తీస్తూ కలుపుతున్నాను కాబట్టి నాకు అంత టైం పట్టింది. ఒక ఐదు పది నిమిషాల లోపే మీరు ఇవన్నీ మిక్స్ చేసేసి పెట్టేసుకోవచ్చు. సో ఐదు పది నిమిషాలు మిక్స్ చేసి పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకుంటే మీ కేక్ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. బయటికి వెళ్ళి మనం అన్ని డబ్బులు పెట్టి కొని, ఒకసారి అలాగే ఎక్కడో కేక్ కొన్నాను, క్యారెట్ కేక్ అని చెప్పేసి క్యారెట్ గీ కేక్ అన్నాడని చెప్పి కొన్నా, తీసుకొస్తే మొత్తం కూడా సిరప్ స్మెల్, అస్సలు తినలేకపోయాం, పడేసాం. అది ఎంత దానికి అలా చెప్పి ప్రైస్ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అంతా వేశాడు. మనకి ఇక్కడ కేక్ ఎంత అవుతుందండి ఇంగ్రీడియంట్స్, బయట చాలా కాస్ట్. మైదా ఒక కేజీ తీసుకున్నా మనం మామూలుగా అయితే టూ కప్స్ పావు కేజీ అంత పడుతుంది మామూలుగా అయితే మైదా. దానికి ఎంత అండి కేజీయే మనకి థర్టీ రూపీస్ ఎంతకో వచ్చేస్తుంది. గోధుమ పిండి కూడా K G sixty rupees seventy rupees అంటే thirty five rupees, hundred rupees లోపే మనకు చాలా వరకు అయిపోతుంది ఇది కేక్ అనేది. మనం దీన్ని స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు, ఒక two three days four days వరకు ఉంటుంది. చక్కగా పెట్టుకుని చేసుకుంటే బాగుంటుంది కదా. ఏముంది, ఒక అరగంట కళ్ళు మూసుకుని మనం కాదనుకుంటే మన పని అయిపోతుంది. ఇక్కడ బయటికి వెళ్ళి అవి పెట్టి పిల్లలు పాడైపోయి హెల్త్ పాడైపోయి ఇవి కూడా ఎక్కువగా పెట్టకూడదు. ఏంటంటే ఎప్పుడో కదా అన్నట్టుగా అంతే, స్నాక్స్కి అన్నట్టు ఒక పీస్ అలా పెడతాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇక్కడ నేను క్యారెట్లో ఒక వన్ టు టూ స్పూన్స్ పిండి వేసి కలుపుకొని వేసాను అనమాట. ఎందుకంటే క్యారెట్ వెయిట్ ఉంటుంది కదా, అది ఉడికేటప్పుడు కిందకి వెళ్ళిపోకుండా పిండి అంతా కలిపి ఉండటానికి ఇలా మనం పిండి కలిపి క్యారెట్ వేసుకుంటున్నాము. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఉడికినప్పుడు కూడా క్యా కేక్ అంతా ఉంటుందన్నమాట, బరువు ఎక్కువైపోయి కిందకి వెళ్ళిపోదు క్యారెట్ అనేది. అందుకనే మనం ఇక్కడ పిండిలో కలుపుకున్నాము, ఇంకేం కాదు. అయితే ఇప్పుడు ఇందులో మిల్క్ వేసుకుని అడ్జస్ట్ చేసుకుని కొంచెం కొంచెం మిల్క్ వేసుకుని కలుపుకోవాలి. మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలన్నమాట. పాలు అనేవి కంపల్సరీ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి, వేడిగాను ఉండకూడదు, ఫ్రిడ్జ్లో తీసినవి ఉండకూడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం కేక్ చేస్తే ఏ కేక్ అనే కాదు, మనం ఏం బేక్ చేయాలనుకున్నా ఆ ఐటమ్స్ అన్నీ కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. బటర్ కూడా అంతే, రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి ఎప్పుడు. అండ్ ఇప్పుడు కేక్ మౌల్డ్ తీసుకొని ఇందులో బటర్ పేపర్ వేసుకున్నాను, ఆయిల్ అప్లై చేసుకున్నాను. చేసుకుని ఈ పిండి అంతా ఇందులో వేసేసుకుంటున్నాను. బ్యాటర్ చూసారు ఎలా ఉందో, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ గట్టిగైనా ఉడకదు, మరీ పలచగైనా ఉడకదు అనమాట. కరెక్ట్గా ఇలా ఉండాలి, ఇలా ఉంటే సరిపోతుంది. కంపల్సరీ మీరైతే ఈ కేక్ని ట్రై చేయండి. ఇంకా వెరైటీ కేక్స్ చాలా ఉన్నాయి, బీట్రూట్ కేక్స్ అని చాలా, అవన్నీ నేను మీకు ఒక్కొక్కటిగా చేసి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే, నా ఛానల్ అయితే కంపల్సరీ తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. నన్ను చాలామంది అడుగుతారనమాట, గీతుకి ఏం ఫుడ్ పెడుతున్నారు, లంచ్ ఏం పెడుతున్నారు, స్నాక్స్ ఏం పెడుతున్నారు, స్కూల్కి ఏం పెడుతున్నారు, మార్నింగ్ టిఫిన్ ఏం పెడతారు, ఇవన్నీ అడుగుతారనమాట. అందుకని చెప్పేసి నేను వాళ్ళకి వాళ్ళకు అంటే ఐడియాస్ ఉంటే చెప్పండి ఏమేమి పెట్టాలో పిల్లలకి అని అడిగారు కాబట్టి నేను లంచ్ బాక్స్ ఐడియాస్ కూడా రెసిపీస్ అలా పెడుతున్నాను అనమాట. అంటే వంట పెట్టట్లేదు కానీ ఏమేమి పెడుతున్నాను అన్నది నేను మీకు పెడుతున్నాను.
ఓకేనా? అవి కూడా మీరు ఫాలో అవ్వండి. ఇంకా చాలా ఐటమ్స్ పెడుతూ ఉంటాం, చేస్తూ ఉంటాం. బట్ అన్నీ పెట్టడానికి టైం సరిపోదు కదా. నేను ఇటువైపు వండుతూ ఉండాలి, ఇంట్లో చేసుకోవాలి, అండ్ ఇవన్నీ ఎడిటింగ్ చేయాలి అంటే చాలా ప్రాసెస్ అయిపోద్ది. ఇంకా కొన్ని వీడియోస్ అయితే తీసాను కానీ ఎడిటింగ్కి చేయకుండా ఎటో మిస్ అయిపోయినవి కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇంట్లో చేస్తూ ఇవి ఎడిటింగ్ ఇవన్నీ చేసుకోవాలి, మళ్ళీ గీతు స్కేటింగ్, డ్యాన్స్కి ఇవన్నీ కూడా తీసుకెళ్ళాలంటే కూడా చిన్న విషయం కాదు, అస్సలు టైం సరిపోదు. సో అలా అప్పుడప్పుడే మీకు పెడుతూ ఉంటాను, మీరైతే ఫాలో అవుతూ ఉండండి, చూస్తూ ఉండండి. నేనేంటంటే అంత పర్ఫెక్ట్గా వస్తేనే పెడతాను, సరిగా రాలేదనుకోండి అది పెట్టను. ఎందుకంటే నాకు చూసి మీది కూడా పాడవుతుంది కదా వంట అనేది, రెసిపీ పాడైపోతుంది కదా. అందుకే ఎప్పుడైనా బాగా రాకపోవడం అంటూ ఉండదు మ్యాక్సిమం. ఒకవేళ రాకపోతే మాత్రం పెట్టను అనమాట. ఇప్పుడైతే మనం బ్యాటర్ వేసుకుని పైన టూటీ ఫ్రూటీ వేసుకున్నాను. వేసుకొని forty to forty five minutes వరకు కుక్ చేసుకోవాలి. ఇది ఫార్టీ ఫైవ్ కాదులేండి, ఒక forty two forty forty one minutes forty two మినిట్స్కి అయిపోయింది. అండ్ ఇది చూసారా, పెట్టినప్పుడు అది బాగా పైకి ఉబ్బింది కదా, ప్లేట్ ఏంటంటే దానికి అంటుకుపోయింది అనమాట. బా పైకి బాగా ఉబ్బడం వలన దాన్ని మళ్ళీ ప్లేట్ రివర్స్ చేసి పెట్టాను. చూసారా ఎంత బాగా కుక్ అయిందో, అసలు బేకరీలో చేసినంతలా కుక్ అయింది కదా. చాలా సింపుల్ అండి కేక్ చేసుకోవడం, కొన్ని స్టెప్స్ అంతే. మీకు ఓపిక ఉండాలి కానీ హ్యాపీగా చేసుకోవచ్చు. మనం కేక్ కూడా మధ్యలో ఇలా గుచ్చి చూస్తూ ఉండాలి. చూస్తూ ఉంటే అప్పుడు ఉడికిందో లేదో తెలుస్తుంది. ఇలా అంటుకోకుండా వచ్చిందంటే ఉడికిపోయినట్టే. ఏమైనా కొంచెం అంటుకున్నా కానీ ఒక టూ మినిట్స్ ఉంచితే అది కుక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు రెండు ఒక పావు గంట ముందే అనమాట పెట్టాను మైదా కేక్. ఇది వీట్ కేక్, ఇది కూడా కుక్ అయిపోయింది. రెండు ఒకేసారి కుక్ అయిపోయాయి. అంటే మైదా కేక్ కంటే వీట్ ఫ్లోర్ కేక్ త్వరగా కుక్ అయిపోయింది, కొంచెం పలుచగా ఉంది కదా కేక్, అందుకనేమో మరి రెండు ఒకేసారి కుక్ అయిపోయి తీసి పక్కన పెట్టుకున్నాను. చూసారా, నేను అనుకున్నాను ప్లేట్కి అంటుకుపోయింది కదా, లోపల గాలి వెళ్ళిపోయి ఉంటుంది, ఉబ్బుతుందో ఉబ్బుదో కేక్ అని అనుకున్నాను. కానీ ఏం లేకుండా హ్యాపీగా వచ్చేసింది. అసలు చాలా బాగా కుక్ అయింది. చూసారు కదా. ఇప్పుడు నేను డీమోల్డ్ చేసుకుంటున్నాను. దీని చుట్టూ ఇలా ఇలా నైఫ్తో జస్ట్ లూజ్ చేసుకొని కేక్ని డీమోల్డ్ చేసుకోవాలి. మీరు ఇప్పుడు చూస్తారు కదా, గోధుమ పిండి కేక్కి మైదా కేక్కి రెండింటికి అంత డిఫరెన్స్ అయితే ఏమీ లేదండి. అసలు రెండు ఒకేలా ఉన్నాయి. టేస్ట్ అయితే ఇంకా చెప్పాలంటే గోధుమ పిండిదే టేస్ట్ ఇంకా బాగున్నట్టు అనిపించింది నాకైతే. రెండు కూడా చాలా బాగా వచ్చాయి, రెండు బాగా ఉబ్బాయి. అప్పుడు ఏం చేయాలి, మనం మైదా స్కిప్ చేసే చక్కగా గోధుమ పిండితోనే చేసుకోవచ్చు. మైదా చాలామంది యూజ్ చేయకూడదని అంటారు కదా, యూజ్ చెయ్యరు కూడా. సో అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు అలాంటి వాళ్ళు ఓన్లీ గోధుమ పిండితో అలా చేసుకోవచ్చు చక్కగా. స్నాక్స్కి వాటికి డైలీ స్నాక్స్ ఏదో ఒకటి ఉండాలి కదా పిల్లలకి. డైలీ హెల్తీగా పెట్టాలని ఏం లేదు, కొంచెం డ్రై ఫ్రూట్స్ పెట్టి ఇలా ఏదైనా పెట్టినా వాళ్ళకి కూడా ఉంటుంది కదా, క్రేవింగ్స్ ఉంటాయి, కేక్ తినాలి, చాక్లెట్ తినాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి చాక్లెట్ పెట్టాలనుకోండి, డార్క్ చాక్లెట్ పెట్టండి. అలాగా వాళ్ళకి ఎక్కడెక్కడ ఆపడం కాదండి, ఆపకుండా హెల్తీలోనే వాళ్ళకి నచ్చినవి ఇచ్చినట్లు చూసుకోవాలి. నేను చాక్లెట్స్తోనే డ్రై ఫ్రూట్స్తో చాక్లెట్ చేస్తాను, అలాగే తినేస్తుంది చక్కగా. మనం నేర్పించుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఓకేనా? ఇదైతే మనకి గోధుమ పిండి కేక్ భలే స్పాంజీగా వచ్చాయండి రెండు కూడా, చూసారా? అండ్ నాకైతే చాలా చాలా బాగా అనిపించింది టేస్ట్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? అండ్ ఇదైతే వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేస్తే నేను మీకు అప్ నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట, ఓకేనా? చూసారా కేకు పైదేమో గోధుమ పిండి కేకు, కిందదేమో మైదా పిండి కేకు. రెండింటికి డిఫరెన్స్ లేదండి. కాకపోతే గోధుమ పిండి కేకు కొంచెం వేరే కలర్ వచ్చింది, మైదా కేక్ ఏమో వైట్గా వచ్చిందనమాట. ఇదేంటంటే ఈ రెండు ఒకేసారి కుక్ అయిపోయాయి. అంటే గోధుమ పిండి కేకు ఇంకొక పదిహేను నిమిషాల ముందే కుక్ అయిపోయింది, కాకపోతే కలర్ మాత్రం ఇది వచ్చింది, మైదా కేక్ మాత్రం వైట్గా వచ్చిందనమాట. అంతే డిఫరెన్స్. రెండు కూడా స్పాంజీ స్పాంజీగా చాలా బాగున్నాయి. మీరైతే కంపల్సరీ ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది క్యారెట్ కేక్ కదా, నార్మల్ కేక్ కూడా ఇలానే చేసేసుకోవచ్చు, స్పాంజ్ కేక్, ఓకేనా? ఇలాంటి వీడియోతో మళ్ళీ వస్తాను. అండ్ బనానా కేక్ కూడా చేశాను, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది, కంపల్సరీ చూడండి, మిస్ అవ్వద్దు, ఓకేనా? అలా పట్టుకుంటూనే అలా తినేస్తున్నాం అనమాట, చాలా బాగుంది. ఓకే, ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేయండి. మీ పిల్లలు మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. క్యారెట్ కేక్ అంటే ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, అందులో మా లలిత గారు కూడా ఉన్నారు. లలిత గారు, ఈ కేక్ మీకే. Okay, see in the next video. Bye bye.